కళాకారులకు తాము చేసే కళను చూపించడం ఎంతో ఆనందంగా ఉంటుంది. అందుకే వారు తమ కళను చూపిస్తూ 10 మంది సంతోషపడితే ఆ సంతోషాన్నే తమ ఆస్తిగా భావిస్తారు. అలాంటి కళాకారులను మనం ఇప్పుడు పరిచయం చేసుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు ఊర నర్సయ్య. ఇతనిది తెలంగాణలోని జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని భూపత్పూర్ గ్రామం. ఇతడు గొప్ప కళాకారుడు. అయితే వృత్తిరీత్యా ఆయన బుట్టలు అల్లడం చేస్తాడు కాబట్టి అతను చేసే బుట్టల వృత్తినే తన కళను బయటకు తీసుకురావాలని అనుకున్నాడు. అందుకే వివిధ రకాలుగా తమ మనసులో ఉన్న కళను బయటకు తీస్తున్నాడు. అందుకే గతంలో ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ తన కళను 10 మందికి పంచాడు. దీంతో అతనికి మంచి గుర్తింపు వచ్చింది. అయితే వృత్తినే దైవంగా భావించి పనిచేస్తున్న ఇతను ఇప్పుడు vinayakachavithi వచ్చింది. ఈ వినాయక నవరాత్రోత్సవాలకు లంబోదరుని తయారు చేయాలని అనుకున్నాడు. ఇంకేముంది, అతనికి వచ్చిన కళే. మరి లంబోదరుని తయారు చేయాలంటే కావలసిన పరికరాలు ఏంటని ఒక్కసారి ఆలోచించాడు. దీంతో అడవికి వెళ్ళి కనక బొంగులను తీసుకొచ్చాడు. ఆ కనక బొంగులను ఇలా తనకు నచ్చిన రూపంలో తయారు చేస్తూ ఇలా వినాయకుడికి రూపమిచ్చాడు. ముందే లంబోదరుడు నవరాత్రోత్సవాలకు వచ్చాడు. పర్యావరణ పరిరక్షణ కోసం తన వంతు కృషి చేయాలని ఈయన అనుకున్నాడు. దీంతో ఏముంది, తను అనుకున్నదే తడువుగా అడవికి వెళ్ళి బొంగులు తీసుకొచ్చి ఆ బొంగుల ద్వారా ఇట్లా లంబోదరుని తయారు చేశాడు. కనక బొంగులతో దాదాపుగా వారం రోజుల పాటు కష్టపడ్డాడు. వాటిని పైన ఉన్న వాటిని తీస్తూ దానికి ఒక రూపం ఇచ్చాడు. వినాయకుడి చేయి, అలాగే వినాయకుని తలభాగం, అలాగే వినాయకుని రూపం వచ్చేటట్టు చాలా కష్టపడ్డాడు. దీంతో అతను అనుకున్నదే జరిగింది. లంబోదరుడు తయారైపోయాడు. జై జై వినాయక, జై కొడతా వినాయక అంటూ తనలోని కళను బయటకు తీశాడు నర్సయ్య. ఇలా అతను చేసిన వినాయకుడిని చూస్తే ఎంతో ఆహ్లాదమైన వాతావరణం కనిపిస్తుంది. లంబోదరుడు ఇలా ఎంతో చక్కగా ఉన్నాడు కదూ. ఓ చేత చక్రం, మరో చేత గొడ్డలి, మరో చేత ఇలా ధ్యానం చేసినట్టు పెట్టుకొని ఇలాంటి కళాఖండాలను సృష్టించాడు నర్సయ్య. ఈ నర్సయ్య చేసిన కళాఖండాలు ఎన్నో గొప్పగా ఎంతో ఉంటాయి. అవేంటో ఆయన ద్వారానే మళ్ళీ తెలుసుకుందాం.
నా పేరు ఊరే నరసయ్య, గ్రామం భూపతిపూర్, రాయికల్ మండలం, భూపతిపూరు, జిల్లా జగిత్యాల.
అయితే చూస్తున్నారు కదా, ఈ యొక్క వినాయకుడిని నేను మనకు సహజ సిద్ధంగా లభించినటువంటి వెదురు బొంగులను ఉపయోగించి తయారు చేయడం జరిగింది. దీనివల్ల పర్యావరణానికి కానీ ఎలాంటి హాని అనేది చేకూరదు, చాలా మంచిగా ఉంటుంది. మట్టి వినాయకులు చేస్తున్నారు, రకరకాలైన వినాయకులు తయారు చేస్తున్నారు. కానీ నేను వినూత్నంగా ఇది ఒక మా యొక్క కులవృత్తిలో భాగమైనటువంటి వెదురును ఉపయోగించి ఈ యొక్క వినాయకుడిని తయారు చేయడం జరిగింది. దీనివల్ల పర్యావరణానికి చాలా ఎలాంటి హాని అనేది కలగదు, మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ మాలాంటి ఒక కళాకారులను ఆదరిస్తారని, ఇవన్నీ కూడా నేను ఈ కళాకృతులన్నీ కూడా నేను చేసినవి. ఈ కళాకృతులన్నీ కూడా వెదురు బొంగులను ఉపయోగించి చేసినవి. రకరకాల కళాకృతులన్నీ కూడా వెదురు బొంగులను ఉపయోగించి చేసినవి. అందులో భాగంగానే ఇప్పుడు ఈ యొక్క vinayakachavithi సందర్భంగా గణేష్ మూర్తిని చేయడం జరిగింది. నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అలాగే మాలాంటి కళాకారులను ఆదరించి ప్రోత్సహించాలని వేడుకుంటూ.
ఇదండి ఈ కళాకారుడు చేసిన కళాఖండం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలంటే మా joru tvని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. జై హింద్.